సో బ్రదర్ వచ్చేసి మార్నింగ్ నుంచి చాలాసేపటి నుంచి తిరిగామండి. నేను చెప్పటం కంటే కూడా నేను క్వశ్చన్స్ అడుగుతాను, ఆయన ఆన్సర్ చెప్తారు. ఈరోజు మార్కెట్ ఎలా జరిగింది ఏందనేది. నమస్తే భాయ్, ఏం పేరు అన్నారు భాయ్ మీది?
ఇస్మాయిల్ ఆజాద్,
ఇస్మాయిల్ ఆజాద్ గారు. ఎక్కడి నుంచి భాయ్?
కడప.
కడప దగ్గర నుంచి. మనం ఎన్ని పిల్లలు కొందాం అనేసి నాకు ఫోన్ చేశారండి మీరు?
25 అన్నాము, అని మేము చూసి మళ్ళా ఎక్కువ కొన్నాం.
25 అనుకున్నాం. ఇప్పుడు ఎన్ని కొని ఉన్నాం మనం?
42.
42 కొన్నారు. సో ఈరోజు మార్కెట్ ఎలా ఉంది పోయి? పొద్దున్న నుంచి మనం వచ్చి చూస్తే రేట్లు ఎలా ఉన్నాయి? పొద్దున
ఆ పొద్దున్న ఎక్కువ ఉండే.
చాలా ఎక్కువ ఉన్నాయి. సో కొంటే కొనండి, లేదంటే ఈరోజు వారం వద్దు వెళ్ళిపోదాం అనేసి చెప్పాం.
వెళ్ళిపోదాం అనుకున్నాము.
<laughs>
లాస్ట్ మీరు మళ్ళీ మాట్లాడి
సో ఇంకా కుదరదు చేయదని చెప్పి ఇంకా వద్దులే కొనేదని చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో ఫస్ట్ స్టార్టింగ్ మనం 40 50 పిల్లల్లో 25 పిల్లలు అనుకున్నాం. ఎంత చెప్పుకున్నాం మనం ధర?
25 పిల్లల
25 పిల్లలు
25 పిల్లలు 19
మనం అడిగింది 18,000 అడిగాం జత 25 పిల్లలు.
18,
ఇప్పుడు అదే పిల్లలు ఎంత కొన్నాం మళ్ళా?
17,600.
17,600కు కొన్నాం. సో స్టార్టింగ్లో అడిగితే 18,000 కంటే 18,000కు కూడా ఇవ్వనన్నాడు ఆయన. అలాంటిది 17,600కు కొన్నాం. అది కూడా ఎందుకు కొన్నామో చెప్తాం. తర్వాత మీ దగ్గర ఇక్కడ డబ్బులు కట్టేటప్పుడు కానీ ఒక్క రూపాయి తేడా రావడం చేయడం అలాంటిదేనా ఉండిందా?
ఏం రాదు,
సో అడ్వాన్స్ ఇచ్చారు పిల్ల కొనాల్సిందే అలాంటిదేం లేదు.
ఏం
సో అది మీరు వచ్చిన వాళ్ళు కొద్దిగా చూసి మాట్లాడుకునే చేసుకోవాలండి. 1 2 అట్లా జరుగుతూ ఉంటాయి. నిన్న ఎవరో ఫోన్ చేసి ఒక అతను ఇలా చేశారు అలా చేశారు అన్నారు. సో 1కి 10 సార్లు ఆయన చేత డబ్బులు లెక్క పెట్టాం. మీది ఎంత తెచ్చారు మీరు, ఇక్కడ ఖర్చు ఎంత అయింది, మీ దగ్గర ఎంత మిగిలి ఉంది, మొత్తం లెక్కలు చూసి బండి మాట్లాడి బయటికి పంపిస్తున్నాం. అలాంటిదేం ఇబ్బంది ఉండదు. సో బై, మీకు కొత్త వాళ్ళు ఎవరైనా రావాలంటే మార్కెట్ ఎలా ఉంది, అలాగే అలీఖాన్ మీకు ఎలా చేసి పంపించారు భయ్ అని చెప్తారు భయ్.
అలీ యూట్యూబ్ అలీఫ్ ఖాన్ గారు మాకు చాలా మంచిగా చూసి మంచిగా రేట్లు ఇప్పించి చేసినారు. ఆయనకి మా ధన్యవాదాలు. ఆయన ఇప్పుడు మార్కెట్ చాలా బాగా పెద్ద మార్కెట్ బాగుంది.
సో మార్కెట్ ఎలా ఉంది భయ్? పెద్ద బాగానే
కానీ ఇక్కడ ధరలు బట్టి ఎక్కువ తక్కువ
ఇక్కడైతే ఎక్కువ చెప్తారు, మనం అడిగి తీసుకోవాలా. ఇంకో చిన్న లాజిక్ ఏంటంటే 18,000 మనం చేతిలో పెడితే ఇవ్వలేదు ఆయన.
తీసుకోవాలి. ఇవ్వలేదు,
అలాంటి పిల్లల్నే మళ్ళీ 10 అదే పిల్లలు మారలేదు, 17,600కు మళ్ళా కొన్నాం.
మారలేదు.
సో మంచిగా మీరు అనుకున్నట్టుగా బక్రీద్కి మంచిగా పిల్లలు రెడీ చేయండి. మళ్ళీ అక్కడికి ఒకసారి వస్తాను. మంచిది బాయ్, అస్సలాము అలైకుం బాయ్. నికాలో. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటలకి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అన్నా చాలా రోజులు కనిపిస్తున్నా, నేనే కనిపిస్తున్నా చాలా రోజులకి. సో ఫ్రెండ్స్, ये जो मार्केट का एड्रेस है आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है मार्केट है। हर जुम्मे का दिन सुबह 4-5 बजे शुरू हो जाता मार्केट है। रेलवे स्टेशन से आपको एक 8 किलोमीटर का रास्ता रहता है, 7-8 किलोमीटर का रास्ता। ये जो ब्रीड नस्ल आपको नज़र आ रहा है ये नेल्लूर जुड़पी का ब्रीड, इस मार्केट का यही फेमस ब्रीड है और ये डिस्ट्रिक्ट में ये ब्रीड ज़्यादा मिलता है आपको। ये तो मार्केट में दाम क्या है पूछने की कोशिश करेंगे। సో ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నానండి, ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. తిరుపతి జిల్లా అనగానే తిరుపతికి వెళ్ళిపోతున్నారు అందరూ. తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. ఈ వారం ఈ నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లలు ఎలా ఉన్నాయి ధరలు అడిగి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇవి పిల్లలు ఏవైతే కనిపిస్తున్నాయో ఇవి జుడిపి పిల్లలే ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి, వేరే బ్రీడ్ పిల్లలు ఇక్కడ దొరకవు. గొర్రెలు కానీ పిల్లలు కానీ ఇవి దొరుకుతాయి. నల్ల మేకలు వస్తాయి ఈ సంతలోకి. అలాగే ఒక 2 నెలల నుంచి దాదాపుగా వీడియోస్ తీయలేదు. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పోయిన నెల మార్చి నెల మొత్తం అసలు ఫోన్లు మనం తీయలేదు, ఎవరితో మాట్లాడలేదు. నేమ్ సేవ్ చేసింది కూడా ఫోన్ తీయలేదు, చేయంది కూడా తీయలేదు. చాలామంది కోప్పడి ఉంటారు, తిట్టుకొని ఉంటారు. రంజాన్ పండగ వల్ల ఆ పని చేయలేకపోయినాం, ఫోన్లు తీయడం మాట్లాడడం చేయలేకపోయినాం. ఇక మీరు కాల్ చేయవచ్చు, ఫోన్ అటెండ్ చేస్తాను. ఇంకా కొన్ని మార్కెట్లు కూడా తిరిగి చూస్తాను. అందుకు 3 నెలల నుంచి పని ఆపేసాం కాబట్టి కొద్దిగా నాకు కూడా కష్టం అయిపోయింది. త్వరగా వెళ్ళేసి కొన్ని మార్కెట్లు విజిట్ చేద్దాం. ఈరోజు కొంతవరకు అమ్ముడు పోయినాయి, ఆ వీడియో మొత్తం తీయడానికి ట్రై చేద్దాం. అంతకంటే ముందు ఒక మజ్జిగ సోడా తాగేసి వచ్చేద్దాం, తర్వాత పని చేసుకుందాం మనం. ఈ బ్యాచ్ అడిగాను నేను పొద్దు పొద్దున్నే, అన్నా ఈ బ్యాచ్ అడిగాను పొద్దు పొద్దున్నే. ఉన్నాయా అమ్ముడు పోయినా? గంగా పోయినాయా? ఎంత మొత్తం? మాషాల్లా అన్న. సో ఈ బ్యాచ్ మనకు అనంతసాగరం దగ్గరే మనకు సోమశిల డ్యామ్ ఉంది కదా, అటు పక్క వాళ్ళు కొన్నారు. సో వాళ్ళు కొనాలనేసి వచ్చింది వేరే పిల్ల, ఇక్కడ కొని ఉండేది వేరే పిల్ల. సో దీని ధర 15,800 పడిందంట. 15,800 పే జోడా ఖరీద్కే. పిల్ల పర్వాలేదు బాగుంది. 20 పిల్లలు వచ్చేసి దీంట్లో మేము 16,000 అడిగాను. 25 పిల్లలు 16,000 అడిగాను, ఇవ్వనని చెప్పాడు ఆయన. ఇప్పుడు మొత్తం కట్ట కట్ట మీద వచ్చేసి 15,800కి అమ్మేస్తున్నారు. 15,800 పే బిక్చుకి 50 జనవరి. సో పిల్ల పర్వాలేదు ఇది. నేను చూసిన 25 పిల్లలు మీకు 20 కేజీల దాకా బరువు ఉంటుంది, 18 కేజీలు అట్లా ఉంటాయి. ఇదిగో ఈ పిల్లలు ఉన్నాయి కదా. సో యావరేజ్ మీద 16 కేజీలే వేసుకోండి. 16 కేజీలు వేసుకున్నా కానీ పిల్ల మీకు 15,800 చెప్తా ఉన్నారు. 800 అయి ఉంది బేరం, 15,800కి తెగిపోయింది ఇది. సో వెళ్ళేసి ఒక సోడా తాగేద్దాం. సలాం అలైకుం జనాబ్, క్యా బనాతే? छाछ बनाते, सोडा बनाते हैं? अच्छा मेरे एक सोडा बना।
సో ఫ్రెండ్స్, టైం వచ్చేటప్పటికి 9 అయిపోయింది టైం. సో చాలా వరకు అమ్ముడుపోయినాయి. అంటే బయట ఈరోజు మార్కెట్ ఎలా ఉండిందంటే, బయట నుంచి చూస్తే లోపల మంచి బేరాలు ఉన్నట్టుగా కనిపించాయి. సంత లోపలికి వచ్చాక ఎలా ఉందంటే పిల్లలు రావడం అలాగే వచ్చాయి, బేరాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు 9 గంటలకి నిలబడిపోయి ఉన్నాయి, కొన్ని పిల్లలు నిలబడిపోయి ఉన్నాయి. అంటే అనుకున్నంతగా మార్కెట్ అమ్ముడుపోలేదు. సో ఈ బ్యాచ్ ఇందాక బేరం జరుగుతూ ఉండింది, ఇప్పుడు ఫైనల్ అయిపోయింది. 17,000 చెప్పి 15.5కేమో పోతాయి సార్ అనేసి చెప్పారు. సో పర్వాలేదు, లైవ్ వెయిట్ ఒకే రకంగా ఉంది పిల్ల. ఎంతకైందో అడిగి తెలుసుకుందాం. ఎంతకైపోయినాయి ఇవా? ఇంకా అవ్వలేదా? రంగులు 2 సార్లు వేస్తున్నారు ఒకసారికి. సో మార్నింగ్ వచ్చేటప్పటికి 17.5 చెప్పారు, ఇప్పుడు వచ్చేసి 15,000కి బేరం అవుతుంది. సో ఒక 15 నిమిషాల క్రితం చూస్తే 15.5కి ఇస్తాననేసి చెప్తా ఉన్నాడు. సో 15,000కేమో అడుగుతున్నారు ఇప్పుడు. ఇది 15,000కి. లైవ్ వెయిట్ వచ్చేసి 15 కేజీల దాకా ఉంటుంది, 14-15 కేజీలు ఉంటుంది. 15,000 దాకా అడుగుతున్నారు దీన్ని ఇప్పుడు అడుగుతున్నారు. 15 కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది, 14-15 కేజీలు ఉంటుంది. సో ఈ మధ్యలో పెద్ద పొట్టేళ్ళు ఆగిపోయినాయి ఈరోజు. ఇలాంటి పిల్లలు ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఈ పొట్టేళ్ళు ఎక్కువగా మార్కెట్ బయట అడుగుతున్నారు ఫోన్లు చేసి. ఇలాంటిది ఈరోజు ఆగిపోయి ఉన్నాయి. కానీ రిక్వైర్మెంట్ బయట ఫోన్లు చేసి అడిగేవాళ్ళు ఇవే ఎక్కువ అడుగుతున్నారు. కానీ ఈరోజు ఇక్కడ పిల్ల ఆగిపోయి ఉంది. ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది బ్యాచ్?
26.5.
26.5. సో లైవ్ వెయిట్ ఎందుకంటే బక్రీద్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ నెల 2 నెలలు హోల్డ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఫామ్లో పెంచేవాళ్ళు కానివ్వండి, బక్రీద్ కాన్సెప్ట్లో చేసేవాళ్ళు కానీ ఇలాంటివి చాలామంది అడుగుతున్నారు. ఇవి బయట నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు, ఒక 2 నెలల నుంచి పని చేయటం లేదు కాబట్టి. సంతలో కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఈ రోజు కూడా ఒకే బ్యాచ్ వచ్చింది, ఈ బ్యాచ్ అమ్ముడుపోలేదు. ఈరోజు 26,000 దాకా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 26,000 ఆస్కింగ్ ప్రైస్ బతాకే బైస్కా. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 22 పైనే ఉంటుంది, 25 కేజీలు కూడా ఉంటాయి. సో 24 కేజీలు, 23 అనుకోండి యావరేజ్ మీద, మరీ ఎక్కువ చెప్పకుండా ఒక 23 కేజీలు ఉంటుంది. 26,000గా ధర చెప్పున్నారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. కానీ నేను 23 చెప్పాను, ఎక్కువే ఉంటాయి ఇవి, 25 దాకా ఉంటాయి. సో ఇలాంటి పిల్లలు అయితే ఎక్కువ మంది అడుగుతున్నారు, కానీ బయట దొరకటం లేదు. సంతలో వచ్చేసి 26,000 అనేది బేరం చెప్తున్నారండి. ఇది 26,000 బార్గింగ్ ఉంటుంది, బేరం దిగుతుంది కూడా కిందకి. మా సంతలోకి వచ్చి నిలబడితే నా అంచనా ప్రకారం ఒక 22, 23 దాకా కూడా వచ్చి ఆగుతుందేమో అనుకుంటున్నా. ఈ రోజు లెక్క ప్రకారం 22, 23 ఆగుతుందేమో. సో ఈ బ్యాచ్లో కూడా పిల్లలు బాగున్నాయండి, అంటే కండ మీద ఉన్నాయి. 20 చిల్లరేమో ఉన్నాయి, ఇవి తక్కువగానే ఉన్నాయి. నేను చూసిన కొన్ని బ్యాచ్ల్లో ధర ప్రకారం, ధర అయితే పైకి చెప్పారు కానీ ఒకే సైజులో కొద్ది పిల్ల ఉంది. ఇది మూడో స్టేజ్ అనమాట. నేను వీడియోస్లో చెప్తా ఉంటాను అప్పుడప్పుడు 3 రకాల పిల్లలు ఉంటాయనేసి. ఇది మూడో స్టేజ్ పిల్ల ఇది నాకు తెలిసి. సో పర్వాలేదు, వ్యాక్సిన్లు అన్నీ వేసేస్తుంటారు దీనికి, డివార్మింగ్లు అన్నీ చేస్తుంటారు. సో ఈ పిల్ల వచ్చేసి 17,000కు అడిగితే ఇవ్వలేదన్నాడు ఆయన. నేను 16,000 లోపల ఏదైనా బేరం ఉంటే చెప్పు వేసుకుంటానన్నా. 17,000కు అడిగితే నేను ఇవ్వలేదు అనేసి అన్నారు. అంటే 17.5 పైన ఆయన ఆగి ఉన్నారు. ఆ 4-5 పిల్లలు వచ్చేసి ఒక 20 కేజీలు, 18 కేజీలు ఉంటాయి. మిగతా పిల్లలన్నీ ఒక 18, 17 కేజీల దాకా ఉండొచ్చు. అంటే ఒకే బ్యాచ్లో ఉన్నాయి ఇవి. సో ఒక 17,000 ఫైనల్గా అడిగితే ఇవ్వలేదు అన్నారు. సో ఒక 16 నుంచి 18 కేజీస్ లోపల లైవ్ వెయిట్ ఉంటాయి.
సో నా వెనకాల ఒక బ్యాచ్ ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. సో ఇవి వచ్చేసి ఒక అదే అంగుళం కొమ్ము అంటారు కదా మీరు, అంగుళం కొమ్ము ఉండాలనేసి, ఇది వస్తుంది అంగుళం కొమ్ము అంటే. సో దీని వయసు వచ్చేటప్పటికి 7 నెలలు ఉంటుంది. ఫోన్లు చేసి అడిగే వాళ్ళు ఏంటంటే 5 నెలల పిల్ల కావాలా అంగుళం కొమ్ము ఉండాలా అంటారు. ఎక్కడి నుంచి వస్తుంది 5 నెలల పిల్లకి అంగుళం కొమ్ము? ఇది అంగుళం కొమ్ము అంటే అంగుళం అంగుళంన్నర ఉంటుంది. ఇది 7 నెలల వయసు ఉంటుంది దీనికి. సో ఈ బ్యాచ్ వచ్చేసి 7 మంత్స్ ఏజ్ పిల్లలు ఉన్నాయన్నమాట. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. దీని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఒక 22 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. 22 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుందండి. 6-7 నెలల పిల్ల ఉంటుంది ఇది. సో ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం, బేరం ఏ రకంగా ఉందనేది. అలా సో విన్నారు కదా, ఒక అంగుళం కొమ్ము వచ్చిన పిల్ల ధర వచ్చేసి 25,500గా చెప్పినారు బేరం. 25,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి, దిగుతాయి, కొద్ది కిందకు దిగుతాయి. మరీ ఆ లెక్కన కాకుండా దాంట్లో కొన్ని ఎత్తుకొని పోతా ఉన్నారు. 25,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, దీంట్లో తీసి అమ్మారు. ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. 5 నెలల పిల్ల, ఇదిగో 4 నెలలు 5 నెలల పిల్ల అంటే ఇదిగో ఇలా కనిపిస్తూ ఉంటుంది, కొమ్ము వచ్చి ఉంది అనేసి అందాజుగా కనిపిస్తూ ఉంటుంది అంతే. 4 నెలలు 5 నెలల పిల్లకి కొమ్ము కొట్టి ఉంటుంది. ఇప్పుడు దీనికి కొమ్ము వస్తుంది అనేసి కనిపిస్తూ ఉంటుంది. అది 4 నెలలు 5 నెలల పిల్ల అంటే. 4-5 నెలల పిల్ల కావాలా అంగుళం కొమ్ము కావాలా అంటారు, రాదు అది, ఇంకా అతికించాల్సిందే దానికి. సో ఇవి వచ్చేసి ఇందాక అడిగాను నేను, పిల్లలు బాగానే ఉన్నాయి, బేరం పైకే చెప్పారు. ఎంతకు చెప్పారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పారు నా ఇది జత?
మొత్తం 17.5 చెప్తున్నాను.
16.5, 17.5.
17.5.
సో పిల్ల బాగానే ఉంది, 17,500 అనేది బేరం చెప్పినారు. కిద్దు చలిగే భాయ్ उन्हें आया 18 को दे तुम बोल को मैं बोलतुले भाई कर बोल को पड़ा कर పైసా పైసా వతాస్ కర్. సో ఇది లైవ్ వెయిట్ వచ్చేసి 3 నెలల కాడి నుంచి ఉంటాయండి పిల్ల, 3-4 నెలలు ఉంటుంది. ఈ చివరిలో వచ్చేసి ఒక 12-13 కేజీలు కాడి నుంచి ఉన్నాయి. అట్లాగే మధ్యలోకి వచ్చేటప్పటికి ఒక 15 కేజీలు, ఇవి ఒక 15 కేజీల బరువుతో ఉన్నాయి. ఇవి కూడా ఒక 14 ఉంటుంది. ఒక 5 పిల్లలు 13 కేజీల రేంజ్లో ఉంటాయి, మిగతా 14-15 కేజీలు ఉంటాయి. 17,500 బేరం చెప్పినారు. బేరం కొద్దిగా బాగానే ఉంది ఇది. పిల్ల బాగానే ఉంది, బేరం పైకి ఉంది. సో ఈ బ్యాచ్ వచ్చేసి 50 పిల్లలు ఉన్నాయి. ఇవి 50 పిల్లల్లో 25 పిల్లలు అడిగాం మనం. సో 50 మీద ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. 50 అయితే మనం అడగలేదు, మనం అడిగింది వచ్చేసి 25 పిల్లలు మాత్రమే అడిగాం. అది కూడా ఈ వెనకాల తాడు మొత్తం, వెనకాల తాడులో యావరేజ్ మీద ఒక 18 కేజీలు ఉంటుంది. బొచ్చు లేకుండా గట్టిగా ఉంది పిల్ల. 18 kgs 20 kgs live weight అనేది 18 అనేది ఉండొచ్చు పక్కా, 18 కేజీస్ ఉంటాయి. ఈ వెనకాల 22 పిల్లలు, మధ్యలో నుంచి ఒక 3 పిల్లలు తీసుకుంటామని చెప్పాను. ఆయన జత ఎవరు, దీంట్లో నుంచి ఒక 3 తీసుకుంటానన్నా.
సో మొత్తం బ్యాచ్ మీద ఎంత చెప్పినారో అడుగుదాం ఒకసారి. మొత్తం కట్ట మీద ఏం చెప్పినారా?
కట్ట 20,000 చెప్పాం.
కట్ట 20,000 మీద. సో ఈ మొత్తం బ్యాచ్ వచ్చేసి 20,000 అనేది జత చెప్తున్నారు. 18 కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. మేము 25 పిల్లలు అడిగితే 22,000 చెప్పారు. మేము 18,000కి అడిగి వదిలేస్తున్నాం. ఇచ్చేస్తాడు ఇప్పుడు 18,000కి ఇచ్చేస్తాడు. అన్నగారు అక్కడ ఉన్నారు కొనేవాళ్ళు. ఒక్కసారి అక్కడ వేరే ఒక బ్యాచ్ ఉంది అన్న చూద్దాం అంటున్నాడు. అది చూసుకుని వచ్చేసి దీన్ని కొనాలా వద్దా అనేది ఆలోచిద్దాం. సో 18,000 మీద ఫైనల్ చేసుకొని ఉన్నాం. దీంట్లో నుంచి ఒక 25 పిల్లలు. ఇంకపోతే సన్న పిల్లలు 2 నెలల పిల్లలు. నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? బాగున్నా అన్న. ఓకే. సో 2 నెలల పిల్లలు, 2 నెలల పిల్లలు 8 నుంచి 12 కేజీల బరువు ఉంటాయి. 8 నుంచి 12 కేజీల బరువు. ఆయనే తీసుకుంటా. ఎంత చెప్పినారా? ఎంత చెప్పారా అన్నా? బాగున్నా. 12,000. 8 నుంచి 12 కేజీల బరువు, 8 నుంచి 12 కేజీల బరువు, 2 నెలల పిల్ల, 2 నెలల పిల్ల, 12,000, 12,000. సో ఇవి 2 నెలల వయసు ఉంటుందండి మ్యాక్సిమం అనుకుంటే. 8 నుంచి 10, 12 కేజీల బరువు ఉంటుంది. 60 రోజులు దానికంటే లోపలే వయసు ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు చాలామంది 12,000 కావాలా 10,000 కావాలంటున్నారు. ఇలాంటి పిల్లలు దొరుకుతాయి మీకు. ఇవి మీకు ఫామ్లో పెంచడం కరెక్ట్ అనిపిస్తే మీరు తీసుకోవచ్చు. So maximum 8 to 12 kgs live weight ఉంటుంది. ఇదే 12,000కు అలా వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి ఒక 15 కేజీస్ బరువుతోటి ఉన్నాయి. 12 పిల్లలే ఉన్నాయి. ఏం చెప్పినారనా?
15,200 చెప్తున్నాం అన్న.
ఇప్పుడు 15,200 చెప్తున్నారు. 15 కేజీల బరువు ఉంటుంది. 9:30 అలా అయింది టైము. లైవ్ వెయిట్ 15 కేజీస్ అనేది ఉంటుంది. ఇప్పుడు తగ్గింది వ్యారం, పొద్దున్న తగ్గల. 9:30 టైంలో ఈ 10, 15 పిల్లలే మిగిలి ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ కూడా చిన్న పిల్లలు ఒక 5, 10 ఉన్నాయి. ఇది మనకు 2 నెలల పిల్ల ఆ ఏజ్ ఉంటుంది, 2 మంత్స్ ఏజ్ అలా ఉంటుంది. సో ఇవి వస్తాయి మీకు 12,000కి, 11.5కి ఆ రేంజ్కి ఈ పిల్లలు వస్తాయన్నమాట. ఇంత సన్న పిల్లలు అంటే ఫామ్లో పెంచాలంటే కష్టమే. సో ఇది టైమింగ్ అయితే అయిపోయింది సంతలో. అంటే మార్నింగ్ చూస్తే వేరేగా ఉండింది, ఇప్పుడు చూస్తే వేరే రకంగా వచ్చేసింది. సో చూద్దాం. I hope మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. సో స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా ఈ పోయిన నెల మొత్తం ఏ ఒక్క ఫోన్ కాల్ కూడా తీయలేదు. తెలిసిన వ్యక్తి నెంబర్ తీయలేదు, తెలియని వ్యక్తి నెంబర్ తీయలేదు. చాలామంది తిట్టుకొని ఉంటారు. సో అందరికీ ఇదే నేను చెప్పేది. పోయిన నెల మొత్తం రంజాన్ నెల కాబట్టి అది టైమింగ్స్ అసలు సెట్ కాలేదు, అందువల్ల ఫోన్ కాల్స్ అటెండ్ చేయడం కుదరలేదు. సో ఇంకా గొర్రెల వీడియో తీయాలా, గొర్రెల వీడియో ఇంకా తీయలేదు, అది కూడా వీడియో చూసుకొని వద్దాం ఒకసారి.